meenarasi వారికి ఈ రాశిలో శనేశ్వర గ్రహ సంచారము, వ్యయ స్థానంలో రాహువు, చతుర్థ స్థానంలో శుక్రుడు, గురువు, పంచమ స్థానంలో బుధుడు, ఆరింట రవికేతువులు, సప్తమ స్థానంలో కుజుడు. భూ సంబంధమైనటువంటి వ్యవహారాలలో అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. సహోదర సహోదరి వర్గంతో చర్చలు, సమావేశాలు ప్రయోజనకరంగాను ఉపయుక్తంగాను ఉంటాయి. గత కొంతకాలంగా ఏవైతే సమస్యలతో సతమతమవుతున్నారో వాటి నుండి మీరు సురక్షితంగా బయటపడగలుగుతారు. ఊరట చెందే మార్పులు ఏర్పడతాయి. ఆరోగ్య విషయాలలో కూడా మంచి శుభవార్తను వినగలుగుతారు. దూర ప్రయాణాలు బాగుంటాయి. దైవ దర్శనాలు చేసుకోవాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. విందు వినోద కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేయగలుగుతారు. ఘనంగా నిర్వహించగలుగుతారు. కొన్ని సందర్భాలలో అయిన వాళ్లే చెడు మాటలు చెప్తున్నారు, మనల్ని డిస్కరేజ్ చేస్తున్నారు అన్న ఆలోచన తద్భావాన్ని కలిగి ఉంటారు. ఈ వారం స్త్రీలకు గృహ నిర్మాణ సంబంధమైనటువంటి అంశాలలో మంచి ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. ఆ పనులు సాఫీగా సాగుతూ ఉంటాయి. ఇంట్లో రెనోవేషన్ కి సంబంధించినటువంటి అంశాలు కూడా ముడిపడతాయి. అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. సువర్ణ వస్తు ఆభరణాలను కొనుగోలు చేయాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. కొన్ని కొనడము, కొంతమందికి బహుమతులుగా ఇవ్వటము, కొద్దిపాటి ధనలాభాన్ని కూడా మీరు పొందగలుగుతారు. మీ పేరు మీద ఉన్నటువంటి స్థిరాస్తులను అమ్మివేసి కొత్తవి కొనుగోలు చేయాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. మంచి ప్రయత్నం చేసి మధ్యవర్తుల ద్వారా బెనిఫిట్స్ ని అందుకోగలుగుతారు. ఆరోగ్య విషయాలలో ఊరట కలిగించే వాతావరణం ఏర్పడుతుంది. మానసికంగాను శారీరకంగాను మంచి ఉత్సాహాన్ని కలిగి ఉంటారు. కొన్ని నూతన ఏర్పాట్లలో మీకు ఏవైతే తెలుసో ఆ విషయాలలో ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయగలుగుతారు. మరి కాస్త అవగాహన పెంచుకొని చేద్దాము అన్న ఆలోచనలు కూడా కలిగి ఉంటారు. అంటే ఎక్కడ వాళ్ళం అక్కడే ఆగిపోవడం ఏం బాగుంటుంది, మరి కాస్త నేర్చుకుంటే బాగుంటుంది అన్న ఆలోచనలు ఏర్పడతాయి. సోషల్ సర్కిల్ మరింతగా పెరుగుతుంది. ఉన్నతాధికారులు కావచ్చు లేదా ప్రముఖులు కావచ్చు, రాజకీయాల్లో ఉన్న వారితోటి పరిచయాలు, స్నేహ సంబంధాలు పెంచుకోవడానికి చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. కొంతమంది ఆశీర్వాదం వలన మీకు మంచి ప్రయోజనాలు లభిస్తాయి. ఈ రాశి వారికి ప్రస్తుతం ఏలినాటి శని నడుస్తున్నందువలన తరచూ గురువు గారిని కలవటము, గురువు గారి చేత ఆశీర్వచనం పొందటము, తద్వారా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఏదైతే పని చేయలేకపోతున్నామో, బతుకు భారంగా అనిపిస్తోందో అందులో నుంచి సురక్షితంగా బయటపడగలుగుతారు. అమ్మవారిని గాని లేదా ఇష్టదేవతా మూర్తిని పూజించగలిగితే తద్వారా మంచి పరిణామాలు చోటు చేసుకుంటాయి. గురు నింద, మాతృనింద, తండ్రిని నిందించడం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మంచిది కాదు. చక్కగా అన్ని ఆకులో వడ్డించి వడ్డించిన విస్తర వేసినప్పటికీ తినలేకపోతున్నాము అని అంటే ఇప్పుడు కానీ గతంలో కానీ ఈ ముగ్గురిని దూషించడం కానీ ద్వేషించడం కానీ తత్సంబంధితమైనటువంటి పాపం మన వెంట పడుతోంది అన్న విషయాన్ని గ్రహించి ఇప్పటికన్నా రెక్టిఫై చేసుకోగలిగితే సర్వదా శ్రేయస్కరం, లేదా మరింత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇది కొంతమంది విషయంలో మాత్రమే అని మటుకు అనుకోవద్దండి. శనేశ్వరుడి యొక్క ప్రభావం వలన ఎంతటి వాళ్ళైనా కూడా నోరు జారటము, చిన్నవాళ్ళు కావచ్చు పెద్దవాళ్ళు కావచ్చు, టీచర్లని ప్రొఫెసర్లని తిట్టడము, లేదా గురుస్థానంలో ఉన్నటువంటి పండితుల్ని తిట్టడము పొరపాటు జరిగి ఉండొచ్చు. ఏదో అమ్మగారు మందలిచ్చే పరీక్ష కదరా, ఇంకో గంట సేపు చదువుకోవా, బయటికి వెళ్ళకు, స్నేహితులతో తిరక్కు అంటే అమ్మ ఎప్పుడు ఇలానే అంటుంది, అమ్మకి నేనంటే ఇష్టం లేదు అని ఏదో అక్కడ పడకున్నటువంటి మాట పడటము, అంటే చిన్నపాటి మాట అయినా అనకూడదండి అమ్మగారిని. అమ్మగారు ఎప్పుడు మనకు మంచి చెప్తారు, ఆవిడ చెప్పేది మంచి అవుతుంది, ఎటొచ్చి మన అదృష్టం బాగాలేకపోతేనే అది వేరేలాగా అవుతుంది. ఇది యథార్థం. తల్లిగారు ఎప్పుడూ మంచి కోరుకుంటారు. ఏదో మనం చేసినటువంటి పాపం కారణం చేత మనం ఈ రోజున ఇంతగా ఇబ్బందులు పడుతున్నాము అని ఈ విషయాన్ని గ్రహించండి. తండ్రి గారిని కూడా మనం ఏమీ అనకూడదు. ప్రధానంగా ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని నడుస్తున్న వారికి ఇంట్లో స్త్రీమూర్తులు, తల్లిగారు కావచ్చు, చెల్లిగారు కావచ్చు, భార్య కావచ్చు, మన కడుపును పుట్టిన పిల్లలు కావచ్చు, వీళ్లతో ఇబ్బందులు ఏర్పడటము, తండ్రి గారితో ఇబ్బందులు ఏర్పడటము, గురువు గారు లేదా గురుస్థానంలో ఉన్నటువంటి యజమాని ద్వారా ఏర్పడటము, ఈ రకమైనటువంటి వాతావరణమే ఎక్కువగా ఉంటుందండి. మాక్సిమం వీళ్ళ చుట్టూనే మీ జీవితం తిరుగుతుంటుంది. స్నేహితులు చాలా అరుదుగా వస్తుంటారు వెళుతుంటారు అంతే, అప్పుడప్పుడు మాత్రమే. మాక్సిమం ఈ డ్యూరేషన్ లో మాత్రం ఈ సంబంధాల గురించి ఈ యొక్క వాతావరణం ఎక్కువ ఉంటుంది. ఇక్కడే మనం కాస్తంత ఓపిక చేసుకొని సంయమనంతో నిరీక్షించి పని చేయవలసి ఉంటుంది. ఇక్కడ నోరు జారితే మాత్రం మనల్ని బాగు చేయడం కానీ మనం ఉన్నత స్థానానికి చేరుకోవడం కానీ చాలా అసాధ్యమైనటువంటి విషయంగా మారుతుంది. ఎన్నో పూజలు చేసుకుంటున్నాము, ఎన్నో వ్రతాలు చేస్తున్నాము, చెయ్యని పూజ లేదు, చెయ్యని తీర్థయాత్ర ప్రదక్షిణాలు కానీ క్షేత్రాలు సందర్శించడం కానీ చేయలేదు అన్నది ఏమీ లేదు. అయినా కానీ మేము బాగుండటం లేదు. ఏదో ఎక్కడో తప్పు చేశాము, అది చాలా పెద్దగానే చేసుండొచ్చు, అందుకనే ఇబ్బంది పడుతుండొచ్చు. ఇప్పుడు ఈ శనేశ్వరుడు వక్రగతిలో ఉన్నప్పుడు అది సరిదిద్దుకునే ప్రయత్నం చేయగలిగితే తద్వారా మంచి పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఇప్పుడు మన గురువుగారు లేరు, వారు ఎక్కడున్నారో మనకి తెలియదు. వాళ్ళని స్మరించుకొని దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో మీ శక్తి కొలది స్వయం పాకం ఇచ్చి, మిమ్మల్ని ఆ రోజు ఈ విధంగా నిందించానండి, తప్పైపోయింది, నన్ను క్షమించండి, తల్లిగారు ఉన్నారు, వారికి పాదసేవ చేసుకోండి, మీరు చెప్పనవసరం లేదు అమ్మా, నేను పలానా సమయంలో నేను నువ్వు అన్న మాటకి నేను ఈ విధంగా మాట్లాడానని చెప్పనవసరం లేదు. మీకు లోపల నుండి నేను తప్పు చేశాను, నేను క్షమాపణ కోరుకుంటున్నాను, నా తప్పు నాకు తెలిసొచ్చింది అన్నంత మాత్రం జ్ఞానోదయం చాలు. ఆ జ్ఞానోదయం మీకు కలిగితే మీరు వెళ్ళి నేరుగా క్షమాపణ చెప్పనప్పటికీ శనేశ్వరుడు చూసుకుంటారు. మనకు రావాల్సినవన్నీ కూడా టకటకా రావటము, మనకు పనులన్నీ కూడా చక్కగా జరగటము, ఆయనంతటా ఆయనే మొత్తం మనకి రాజబాట ఏర్పాటు చేస్తారు, రాజయోగం ఏర్పడుతుంది. యథార్థంగా ఈ డ్యూరేషన్ లో జరిగే తప్పులు ఇవే. ఇవి జరగకుండా జాగ్రత్తలు తీసుకోండి, తద్వారా మంచి జరుగుతుంది. meenarasi వారికి ఈ వారం కలిసొచ్చే రంగు నేరేడు రంగు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య రెండు. ప్రతిరోజు లింగాష్టకాన్ని, శ్రీ విష్ణు సహస్రనామాలను పఠించండి. అవకాశం ఉన్నవారు సోమవారం రోజున, శనివారం రోజున ఈ ఇద్దరి దేవాలయాలలో అభిషేకం జరిపించండి. అష్టమి తిథి రోజున కాలభైరవ పూజ జరిపించుకొని మెడలో కాలభైరవ రూపుని ధరించండి.